लाट कर नमस्कार नमस्कार अम्मा नमस्कार चला हैप्पी गुड మీరు ఏ టైం కూడా మా కోసం ఎంతనలా కూడా మా ఇంటికి రావడం చాలా పండగలా ఉంది సార్. మీ పేరేంటమ్మా? చలం చలం నిస్సి సార్. కుసుమ. సుస్మిత. సుస్మితా. อืม. మా బాబు సి. ఏ బాబూ. बिकॉज మ్యారేజ్ అయింది సార్ నాకు. 20 బైక్ యాక్సిడెంట్ లో చనిపోయేశా మా అబ్బాయి. బైక్ యాక్సిడెంట్ సార్. బైక్ రోడ్డు స్కిడ్ అయ్యి పడడం ద్వారా హెడ్ తగిలింది సార్ బాగా దానివల్ల అప్పటికే ప్రెగ్నెంట్గా ఉన్నాను సార్ బాబు సెవెంత్ మంత్సీటీ చదువుతున్నాను సార్ పడింది కదా సార్ చదువుతున్నాను మీరు అందిస్తున్న పెన్షన్ ద్వారా వృద్ధులు మా నాలాంటి అలాంటి విక్లాంగులకి అందరు పేదలందరూ ఆనందంగా ఉంది సార్ మీరు పెంచిన వెయ్యి రూపాయలని కూడా పాపకి నేను పోస్ట్లో సుకన్య సమృద్ధి యోజన కింద మంత్ మంత్ పే చేసుకుంటా డిపోజిట్ చేసుకుంటాను ఇప్పుడు ఏం ఏం చేయట్లేదు సార్ అది ప్రిపేర్ అవుతా ఇంకా ఆ పెన్షన్ ద్వారానే థౌజండ్ అక్కడ కడతా ఇంకా రిమైనింగ్ పాప ఖర్చులకి వాటికి వీటికి వాడుకుంటా నువ్వమ్మా

దాని మీద నువ్వు ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని ఆలోచించు కదా కానీ నువ్వు కూడా క్వాలిఫికేషన్స్ పెంచుకోవడం అక్కడ లేదు నువ్వు పర్సనల్గా ఆలోచించు కదా మళ్ళీ వస్తుంది మా కష్టపడాలి కదా నువ్వు కూడా అనుకుంటే వస్తూ ఉంటుంది మనం నేర్చుకుంటూ ఉండాలి అవకాశాలు వస్తూ ఉంటాయి కష్టాలు కాదు కదా ఆయన కంటిన్యూగా అందరూ ఆలోచించరు ఇప్పుడు ఆయన బయలుదేరి పని చేశాడు నువ్వు చదివించాడు కష్టపడి చదివిచ్చారు చూపించారు మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు మీరు కూర్చోండి ఏం చేస్తే మీరు బాగుపడతారు జాబ్ తెచ్చుకోవాలి జాబ్ జాబ్ రావాలి నువ్వేం నువ్వేం చేయాలి ఇప్పుడేంటే మీరు ఎట్లా మీ మీ ఆదాయం పెరగాలంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ పోవాలంటే నువ్వేం చేయాలి నాది జీతాం ఇట్లానే బందర్కంత చూసుకుని కష్టపడి ఇలాగనే ఉన్నా ఇప్పుడు కూడా అది ఇంకా ఏమీ చేయలేను నాకు కలిసి మా చేసాయి యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలకి అప్పుడే నువ్వు అప్పుడు ముసుకోవడనుకుంటా ఎట్లా కాదు కదా నువ్వు కష్టపడ్డావు కష్టపడితే ఆరోగ్యం బాగుంటుంది పది సంవత్సరాలు పది సంవత్సరాలు సార్ పన్నెండు సంవత్సరం

దాచిపడి చేయాలంటే అంత అంత నాకు ఇప్పటి నాకు చేసి సార్ నీకు డబ్బులు ఇప్పిస్తే పదిమందిని తయారు చేసుకుంటావు డబ్బులు రారు సార్ నాకు రారు మా ఖాళీ ఎవ్వు రారు సార్ నా మనసులు నాకు పుట్టరు సార్ మనసు ఏమి అంటే ఊరు వర్గాలు చేసుకుంటూ ఉంటారు పనులు నీకెందుకు రారు ఊరు పనులు పడుతుంటారు సార్ అది కాదు మరి నువ్వు కూడా ఒక ఐదు ఆరు మంది నువ్వు పది మంది తయారు చేసుకోవాలి కదా ఒక నాయకుడు కావాలి కదా ఒక లీడర్ కావాలి కదా

ఈ విలేజ్ అయితే మాత్రం తక్కువ మన మళ్ళీ ఎనిమిది మంది మాత్రం ఆటోకి వెళ్ళిన వాళ్ళు కన్స్ట్రక్షన్ అగ్రికల్చర్ వర్క్ లేదంటే ఇక్కడ ఉన్న ఏజ్ గ్రూప్ పిల్లలు ఏజ్ గ్రూపుల్ అంటే ట్రాక్టర్ డ్రైవర్లుగా ఆటో డ్రైవర్లుగా అక్కడ ఉన్నా సరే ఎవరికి ఓన్ వెహికల్ అది పక్కన గ్రామంలో రైతులు కానీ నాయుడిగా వాళ్ళ వెహికల్కి వీళ్ళు లేబరర్స్గా డ్రైవర్గా పోతుంది డైలీ కూడి ఏడు వందల రూపాయలు ఇస్తారు డ్రైవర్కి అలాంటిది ఏమైనా చేయగలుగుతావా చేసుకోగలుగుతారు మీరు ఇద్దరు ముగ్గురు కలిసి ఆటో ఇది ట్రాక్టర్ పోనిస్తే వ్యవసాయం కానీ అటుంటివి చేయలేవా పనులు చదువుకున్నావు చదువుకొని నెక్స్ట్ లెవెల్లో ఎట్లా చేయగలుగుతావు ఏం చేయగలుగుతావు ఇక డ్రోన్స్ కూడా ఇప్పుడు ప్రాఫిటబుల్గా వస్తుంది కదా జిల్లాలోనే ఇప్పుడు డ్రోన్ ఇప్పిస్తే డ్రోన్ ఆపరేట్ చేసుకోగలుగుతావు నువ్వు టెక్నాలజీ చేసావు కాబట్టి ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి ఏదమ్మా ఇల్లు నువ్వే శుభ్రంగా చూసుకున్నావా బాగానే పెట్టుకున్నావు మా ఇల్లు సంతోషం నేనుగా పెట్టుకున్నావు బాగుంది చదిద్దాం చదివి సార్ అమ్మాయికి ఉద్యోగం వస్తే సార్ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడేషన్ స్కూల్ లో పెట్టిందా ఎక్కడ రెసిడేషన్ స్కూల్ లో సార్ అంగన్వాడీ అయినా గురుకులు పట్టిస్తామా గురుకుల పాఠశాలలో పెడదాం అక్కడ చదువుకుంటుంది వర్కౌట్ చేస్తారమ్మా టీచర్స్ ఉద్యోగాలు వస్తాయి కాబట్టి నువ్వు ఇప్పటి నుంచే మెంటరింగ్ చేసి కొంచెం చర్వించండి నువ్వు కలెక్టర్ దగ్గర ఓకే ఓకేనా ఇంకేం లేదు సార్ అమ్మ చదివిద్దామా చదిద్దాం మీ ఇద్దరికి రెండు చేద్దాం మీరు వాళ్ళు కూడా సరిగ్గా చూసుకోండి చేద్దాం ఏంటమ్మా గ్యాస్ వస్తుందమ్మా ఇప్పుడు ఇప్పుడు ఒక సిలిండర్ వచ్చిందా పడ్డాయా ఎక్కడ ఇబ్బంది లేదు దాంట్లో నీళ్ళు

అమ్మ ఇట్రాట్రా అమ్మ నెలబడుకే రమ్

ఇచ్చారు మనకు జిల్లాలో కొద్దిగా నెగటివ్ ఉన్న వాళ్ళని తక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఉన్న వాళ్ళని అయితే మన జిల్లా స్థాయిలో ఒకసారి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఎవరికైతే అంటే సార్ ఎవరు కంప్లైంట్ చేశారని అయితే పెట్టట్లేదు లేదు సార్ ఎవరు కాదు ఎంత మంది అభినందించారు ఎంత మంది బాగున్నారు ఎంత మంది లేరు అంటే అప్పుడు వాళ్ళలో కూడా మార్పు వస్తుంది మీకు అంత జీతాలు అవన్నీ కరెక్ట్గా ఉంటాయమ్మా కష్టపడి మీ జీతాలు వస్తున్నాయి వాళ్ళకు కూడా సరిగా చూసుకోవాలి మీరు మళ్ళీ భవిష్యత్తులో కూడా ఏం చేయాలనో మిమ్మల్ని చూసుకుంటాం వాళ్ళని కూడా మేము చూసుకోవాలి అది చెప్పానమ్మా కలెక్టర్ తో నుండి నువ్వు కలెక్టర్ వచ్చిన చెప్తా ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు బాగా చదువుకుంటున్నారమ్మా నేర్చుకుంట నేర్చుకోవడం

కంగ్రాచులేషన్స్ తాతయ్యం సార్ తాతయ్య వస్తాడు అంటుంది సైకిల్ తాత సైకిల్ ఫోటో చూడు గుర్తుంటావు నాకు చెప్పా ఏ మాత్రం చెప్పండి అది కాక ముందు చూడండి కాకపోతే నమస్కారం എന്താവേ കോഡോ സ്റ്റഡി കോഡോ വെച്ചോ